మనుబోలు మండలం అక్కంపేట మనుబోలు గ్రామాల్లో ఏర్పాటు చేసిన రెండు వాటర్ ప్లాంట్ను మాజీ మంత్రి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదివారం ప్రారంభించారు పది లక్షల రూపాయలతో చెన్నూరుకు చెందిన మెట్టు రెడ్డి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన ఈ వాటర్ ప్లాంట్ను ఆయన ప్రారంభించారు ప్రాంతాల్లో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయటం అభినందనమేని ఆయన కుమారుడు మెట్టు యాచేంద్ర సాయిరెడ్డిని అభినందించారు కార్యక్రమంలో మండలాధ్యక్షుడు పొన్నూరు రామకృష్ణ నాయకులు ఏలూరు కోదండరామిరెడ్డి ఎస్కే అమీర్ బాషా వేణుగోపాల్ రెడ్డి ఫయాజ్ పి రామిరెడ్డి రాజాగౌడ్ వెంకటరమణయ్య తదితరులు స్థానికులు నేతలు పాల్గొన్నారు అనంతరం సోమిరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు nika la ve wa random la ra ra ko the ka random দাদা ডিসকোলাস মার্কেটে সারাক্ষণ একটু আর ఈరోజు సార్ మెట్టు రవీంద్రారెడ్డి స్నేహితుడు వాళ్ళ కుమారుడు కూడా వచ్చింద రెండు ఇప్పటికే రెండు వాటర్ ఫ్రెండ్స్ ఇంకా కూడా ఇంకొక మూడు ఇచ్చిన ఇంకొక మూడు ఇచ్చిన్నాడు ఇప్పుడైతే അക്കംപേട്ട് ഗിരിജനവാ ഓപ്പൺ ചെയ്യുന്ന ഗിരിജനോട് പ്രാരംഭിച്ചു ഇങ്ങനെ నెక్స్ట్ ఆయనే సొంత డబ్బులతో ప్లాంట్ ఈ బిల్డింగ్ అన్నీ ఆయనే చేయించాడు రవీంద్రారెడ్డికి పేద ప్రాజెక్టు గిరిజనులు వీళ్ళందరూ ఇబ్బందులు పడే ప్రాంతంలో ఈ వాటర్ ప్లాంట్ పెట్టడం చాలా సంతోషం అంటే సెమ్ సంబంధించి సిఎల్ కంపెనీ ఇప్పటికి పద్నాలుగు ప్లాంట్లు పెట్టింది అయితే అది హెవీ ప్లాంట్లు పెట్టేసేసారు ఒక్కొక్కటి ముప్పై మూడు లక్షలు అంత అవసరం లేదని చెప్పాను ఇప్పుడు మళ్ళీ నలభై మూడు వాటర్ ప్లాంట్లు ఏడు లక్షల లెక్కన ఒక్కొక్కటి నలభై మూడు వాటర్ ప్లాంట్లు పెడుతున్నారు వీలైనంత వరకు ప్రతి పంచాయతీలో ఈ మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టేదానికి ప్లాన్ చేస్తున్నాము ఇవన్నీ జరిగిపోతాయి అట్లే గిరిజన ప్రాంతాలని ఏ విధంగా ఆదుకోవాలో ప్రయత్నం చేస్తున్నాము ఆల్మోస్ట్ మూడు వేల మందికి ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డులు ఇప్పించాము ఇప్పుడు ఇంచుమించు పన్నెండు కాలనీలు ఫ్యాక్టరీలకి దత్త తెప్పించాం పరిశ్రమలకి వేత్తలు దత్త తీసుకున్నారు ఇంకా చాలా కాలనీస్ ఉన్నాయి అట్లీస్ట్ ఇప్పుడు తోటపల్లిగూడూరు ముత్తుగూడు మహ్రాజులలో ఒక పన్నెండు పన్నెండు కాలనీలు దత్త తీసుకున్నారు అక్కడైతే ఒక్క మల్లికార్జునపురం రెండు వందల ఎనభై ఏళ్ళు సేల్ కంపెనీ గిరిజన ఇల్లు రెండు వందల ఎనభై ఇప్పటికి మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కానీ ఖర్చు పెట్టేది మూడు కోట్లు ఈ సంవత్సరం బడ్జెట్ నెక్స్ట్ ఇయర్ కోటి ముప్పై లక్షలు పెడతా ఉన్నారు జమిని దగ్గర తీసుకుంది తొంభై మూడు లక్షలు శాంక్షన్ చేసి పనులు మొదలుపెట్టారు ఇంకా ప్రతి కంపెనీ వాళ్ళ యాక్షన్ ప్లాన్ ప్రకారం ఎంతో కొంత సహాయం ప్రారంభించే కార్యక్రమాలు మొదలైన అసలు లాస్ట్ గవర్నమెంట్లో అయితే ఇన్ని వేల మంది గిరిజనులకి పేదవాళ్ళు అమాయకులు చదువులో చదువు రానోళ్ళు ఎక్కువ మూడు వేల మందికి ఆధార్ కార్డు లేకపోతే ఒక ఏ దేశంలో అయినా ఒక పౌరుడు ఇప్పుడు భారతదేశంలో వాళ్ళు ఉండారు అని అంటే ఎవిడెన్స్ సాక్ష్యం ఆధార్ కార్డు ఆధారం ఆధార్ కార్డు లేకపోతే ఆధారం లేదు వాళ్ళు ఈ ఇండియాలో ఉండాలి అటువంటి మూడు వేల మందికి లేకపోతే ఏం చేస్తున్నాయి ఈ సచివాలయాలు పదకొండు మంది సిబ్బంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు మంత్రి ఏం చేశాడు అంత నిర్లక్ష్యమైంది పేదోళ్ళు అంటే దురదృష్టమైంది వాళ్ళ ఇళ్ళు వాళ్ళకి ఇల్లు కడితే అవి బేస్మెంట్లు నిలవని బేస్మెంట్లు తంతే పడిపోయే బేస్మెంట్లు దాంట్లో దోపిడి వాళ్ళ వాళ్ళ భూములు దోపిడి సర్వేపర్లో ఆరు ఎకరాల ఇరవై సెంట్లు ఎత్తేసారు వాలేట్ వాళ్ళు నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు ఎస్సీలు పోయారు ఇవన్నీ దారుణాలన్నీ లాస్ట్ గవర్నమెంట్లో జరిగినాయి వ్యవస్థలు కుప్పగోలిపోయినాయి ప్రజలకు ఏదైతే పరిపాలనలో ప్రభుత్వం ఆ ప్రజల సమస్యలు పరిష్కరించాలో ప్రజలకు సమస్యలు క్రియేట్ చేసింది ల్యాండ్ యాక్ట్ అని ఫ్రీ హోల్డ్ అని పెద్ద ముత్తలు ఎంచుకోవటం అవి పట్టా చేసుకోవటం అమ్మా చేసుకోవటం ఏళ్ళకి నాలుగు లక్షలు రెండు లక్షలు ఐదు లక్షలు ఏడు చేతిలో పెట్టడం ఇటువంటి ఘోరాలు నేరాలన్నీ సరివేపల్లి నియోజకవర్గంలో జరిగినాయి రాష్ట్రం అందరూ జరిగింది దురదృష్టం ఏదేమైనా పేదోళ్ళకి ఎంతవరకు సహాయం చేయగలమో ఆ ప్రయత్నంలో ఉన్నాం డెఫినెట్గా ప్రభుత్వ మద్దతు పేద ప్రజలకు ఉంటుంది ఒక